బుధవారం భారత రాజ్యాంగకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని గృహకల్ప కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ఎం హుసేని ముజీఫ్ మాట్లాడారు.
బుధవారం భారత రాజ్యాంగకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా హైదరాబాదులోని గృహకల్పన కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ఎం హుసేని ముజీబ్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధముగా భారత రాజ్యాంగం ఏర్పడిందని, ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూసే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి చెందుతుందన్నారు. ఆయన చేసిన సేవలు భారతదేశ ప్రజలు ఎప్పుడు మర్చిపోరాదని, ఆయన చూపించిన బాటలో అందరం నడవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సంఘ సభ్యులు పర్వతాలు చంద్రశేఖర్, జిల్లా కార్యదర్శి ఎస్ విక్రమ్ కుమార్, కోశాధికారి బాలరాజ్, అసోసియేట్ అధ్యక్షులు కెఆర్ రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు కురాడి శ్రీనివాస్, సభ్యులు ఖలీద్ అహ్మద్, బొలిగిద్ద శంకర్, ముఖీం ఖురేషి, శ్రీధర్ నాయుడు, ఏపీఆర్ఓ మహమ్మద్ వహీద్, ముస్తఫా షరీఫ్ తదితరులు ఉన్నారు.